ఈఎన్టీ రంగంలో సాటి వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు ఏషియన్ ఈఎన్టీ అండ్ లెజర్ ట్రీట్మెంట్ సెంటర్ హైదరాబాద్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆయన ఆయన పేరు లావుంటాడు కబురు రసుల్పురా రింకు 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 హిపోపోటమస్ అవునా హిపోపోటమస్ లెక్క ఉంటాడు సేమ్ అది వేస్ట్ వాడి గురించి మాట్లాడి దీనికని ఏందన్నా వాడు వాడు మనిషి అసలు నాకు తెలిసైతే వాడు దిక్ష అట్లా కలిసి ఉంటాడు ఆ జుట్టు ఆ సేమ్ అసేమ్ ఇప్ప పొట్టమోస పంది లెక్కుంటాడు పాటు ఇంకోటి జుట్టు కలర్ వేసుకుని పాప మా అమ్మాయిదాం దీనికని ఆ అమ్మాయిది ఏదో వీడియో వైరల్ అయింది అని చెప్పి అంటే లేదు ఇల్లెల్ వాడు కాదు వాడికంత సీన్ లేదు అంటే అన్న ఇక వీళ్ళు వీళ్ళంతా ఇక మోడల్స్ అన్నట్టు వీళ్ళకి ఎట్లా అంటే ఇక చిల్లర్ ఏముంది అన్న ఇక చిల్లర్గా ఇంట్లోకి దెంగితే అట్లా ఇంట్లోకి ఇట్లా అయితే అవతారం చూసి మనం చెప్పొచ్చు వాడు ఎంత గా ఇచ్చిండో కానీ బాగానే సంపాదిస్తున్నాడు కదా మన ప్రమోషన్స్ అయితే చేస్తున్నాడు ప్రమోషన్స్ చిల్లర ఇప్పుడు వాళ్ళు రిషి బ్యాచ్లర్ కదా ఏదైతే వాళ్ళు కంటెంట్ చేస్తారు యూట్యూబ్ లో అది ఏం కంటెంట్ బ్రో ఇప్పుడు నాకైతే నాకు తెలిసి లేదన్నా నువ్వు చెప్తున్నావు దాని కంటెంట్ అని అది ఏ కంటెంట్ నువ్వు నాకు చెప్పు నేను దానికి ఆన్సర్ నేను ఇస్తాను అసలు ఆ కంటెంట్ నాకు అర్థం అట్లా ఫస్ట్ అది కంటెంటే కాదు నాకు తెలిసినంత వరకు అది కంటెంటే కాదు ఇప్పుడు వన్ మిలియన్ సబ్స్క్రైబర్ ఎలా గెయిన్ అయ్యారో నాకు వ్యూస్ కూడా అలాగే వస్తుంది చెత్త ఏముందన్న ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది ఇక్కడ దాకా వేసుకుంటే ఒకరు చూడడు ఇక్కడ దాకా వేసుకుంటే ఇక్కడ దాకా వేసుకుంటే ఇట్లా పోయి ఇట్లా వేలు చూస్తాడు మీద వాటి పిసుకుతే చూస్తారు అంతే ఏమైతుంది నెక్స్ట్ అని అదైతే ఉంటుందో ఎక్సైట్మెంట్ అది వాళ్ళు చూడనీకి అంతే వాళ్ళు అదే చేసారు టూ ట్రేర్ గేమ్ ఆడారు ముద్దులు పెట్టుకోవాలి కొత్తగా పబ్లిక్ ఏంటంటే ఇట్లా కూడా చేయొచ్చా అని చెప్పి పబ్లిక్ కొత్త ఇది చూసే మన సిటీలో కూడా చూడరు నాకు తెలిసి మొత్తం బయటనే అని ఇప్పుడు డిస్ట్రిక్ట్స్ బయట ఆంధ్ర సైడ్ సైడ్ శ్రీకాకుళం అట్లా మొత్తం అంత అయిపోతుంది కదా శ్రీకాకుళం అని నేను తక్కువ చేస్తాను వీళ్ళని ఏందంటే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మన సిటీ వాళ్ళకి కల్చర్ తెలుసు కాబట్టి ఓకే బయట వాళ్ళు ఎవరైతే ఉన్నారో విలేజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలియదు వాళ్ళకి కొత్తగా అనిపిస్తుంది వీళ్ళు వీళ్ళు ఎట్లా వీళ్ళు తోపులు ఇల్ అన్నట్టు ఉంటది కానీ వీళ్ళు చేసేది చెత్త నాకు తెలిసిన తర్వాత చెత్త ఇది ఓకే ఇప్పుడు ఏదైతే మీరు ఒకటి ఇంకోటి ఏంటంటే మనోడు ఉన్నాడుగా రాజు స్మైలీ వానికి ఎందుకు అంత ఫేమో కూడా నాకు తెలియదు వానికి మాట్లాడదు రాజు స్మైలీ వన్ టూ త్రీ ఆ వాడే కదా సో మనోడికి బిగ్ బాస్ పంపిస్తారా అంటే లో బిగ్ బాస్ దేనికి పంపిస్తారన్న బిగ్ బాస్ అంటే నాకు అర్థమవుతుంది అదే బిగ్ బాస్ అంటే బిగ్ బాస్ హౌస్ అంటే అంత చిల్లర కనిపిస్తుంది అన్న నాకు అర్థమవుతుంది ఈ చిల్లర నా కొడుకులను అని తీసుకుపోయి పెట్టే బిగ్ బాస్ దేనికి పంపిస్తారన్న వాడు ఏం చేసిండీ పంపిస్తాడు అంటే మనోడికి రైతుల గురించి చెప్తాడే ముఖంలు అమ్మ వాడు దేనికోసం అన్న వాడు చెప్పు వాడు ఒక డైలాగ్ నువ్వు చెప్పు ఒకసారి నువ్వే ఆ డైలాగ్ ఎప్పుడు మాట్లాడాలని తెలియదు కానీ వాడు ఒక్క మాట్లాడే డైలాగ్ వాడు ఏం మాట్లాడుతాడు వానికే తెలియదు నేను కూడా మస్తు మాట్లాడుతున్నా ఇప్పుడు నేను కూడా చేస్తున్నా ఏం చేస్తున్నా ఇప్పుడు సమాజంలో ఉన్న చెత్తన కొడుకులు అందరినీ క్లీన్ చేస్తున్నా నన్ను కూడా పంపి మళ్ళా నేను కూడా పోతా పల్లవి ప్రశాంత్ ఎట్లా పంపి పల్లవి ప్రశాంత్ ఏం చేసిన నాకిరికి ఏం చేయలే ఇంతకుముందు ముందు ఇంటర్వ్యూలో కూడా చెప్పిన పల్లవి ప్రశాంత్ గురించి మరి ఇంకేం చేసిండని సో ఏంటంటే ఇప్పుడు మనోడు బాగా వెళ్ళే అయిపోతున్నారు నెక్స్ట్ బిగ్ బాస్ నా పేరు రావాలి రాజు స్మైలి వాడికి రాదు వాడు పోడు అది బిగ్ బాస్ షో అండి పిచకుండ షోనా అది మరి సో ఇన్ని చూసి చాలా మంది ఒక మోడల్స్ మోడల్స్ అంటున్నారు ఒక యాక్చువల్ మోడల్ కూడా వాళ్ళు చెప్పుకోరు నేను మోడల్స్ అని మోడల్ యాక్చువల్ మోడల్స్ వీరు వాళ్ళు మోడల్స్ కాదన్న వాళ్ళు మోడల్స్ మోడల్స్ అంటే తీస్తున్నారు కదా చెప్పు కాళ్ళు అంటారు కదా మోడల్స్ చెప్పుడు చెప్పు కాళ్ళు మరి వాళ్ళు చెప్పరి కాళ్ళు అంటారు అంతే వాళ్ళని మోడల్స్ అన్నారు చెప్ప్రి అంటారు నాకు తెలుసు నా భాషలో అయితే చెప్ప్రి అని అంటారు బేకార్ చిల్లర వాళ్ళు మీరు గంజటి కొడుకులు అంటారు ఐడియా ఉందా తెలియదు గంజట్టి గంజట్టి కొడుకులు అంటారు అలాంటి వెళ్ళే వాళ్ళు సో ఇప్పుడు ఏదైతే దాకా ఇప్పుడు యువ యువసామ్రాట్ అన్నగారు ఉన్నారు యువసామ్రాట్ రవిశంకర్ రవిశంకర్ ఎస్ ఆయన హత్య సాయి మీద టార్గెట్ వేస్తా టార్గెట్ గా అది టార్గెట్ అని అయితే నేను చెప్పానన్నా ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ వల్ల చాలా మందికి ప్రాబ్లం వచ్చింది చాలా మంది చనిపోతున్నారు కూడా చెప్పిన మీకు బెట్టింగ్ షాప్ మీద చాలా మంది చనిపోతున్నారు నిజమే మనం కూడా చూస్తున్నాం ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ఇప్పుడు నా మీద నమ్మకంతో నేను అడిగిరు ప్రమోషన్ ఎందుకు చేయలేదని ఇప్పుడు నా ఫాలోవర్స్ ఉన్నారు నా ఫాలోవర్స్ గిట్ట నేను వచ్చి నేను చెప్తాను ఒకవేళ ఇరవై మంది అయితే వింటారు కదా విని డబ్బులు స్పెండ్ చేసుకొని వాళ్ళు వేసుకొని ఫస్ట్ టైం వస్తుంది సెకండ్ టైం ఓడిపోయినప్పుడు నన్ను తిట్టుకుంటారు సో నాకు వద్దనుకొని నేను ఆ ప్రమోషన్స్ అనేటివి ఏం చేయలేదు ఒకవేళ క్లాస్ చేయాలని నాకు కోరిక లేదు నేను అందుకే చేయలేదు ప్రమోషన్స్ నెక్స్ట్ ఏంటంటే హర్ష ఎందుకు టార్గెట్ టార్గెట్ అని అయితే నేను చెప్పానన్నా హర్ష సాయి ఏం చెప్పారంటే ఎప్పుడో రెండు సంవత్సరాల క్రితం చేసిన బెట్టింగ్ యాప్స్ గురించి సరే ఇప్పుడు హర్ష సాయి అంటే ఎంత ఫేమస్ అన్న ఒక మాట ఇప్పుడు ఆయన మాట విని ఎంతో మంది హెల్ప్ చేసిండు ఈ చెప్పేది నిజమే కావచ్చు అని మీరు కూడా నమ్ముతా నేను కూడా అంతే నాన్న అందుకే నమ్ముతారు అని చెప్పడానికి ఆయన చెప్తుండ్రు యువసామ్రాట్ యువ సామ్రాట్ ఇప్పుడు ఏదైతే అంటారా అంటే ఇప్పుడు ఇప్పుడే ఊపు వచ్చింది అన్న ఊపి వచ్చినప్పుడు ఏదన్నా వస్తుంది అది ఒక్కడే ఫైట్ చేస్తుండే ఇంతకు ముందు యు మాయా ఇన్ యుఎస్ అని చెప్పి ఫస్ట్ ఫైట్ చేసింది తను ఓకే మాయా ఇన్ యుఎస్ అని చెప్పి ఫస్ట్ ప్రమోట్ ఐ మీన్ ఈ బెట్టింగ్ యాప్స్ బ్యాన్ చేయాలి అని చెప్పింది ఫస్ట్ అతను ఆయన ప్లేస్ నుంచి రామాబాయ్ ద రామాబాయ్ అని చెప్పి వచ్చాడు వాడు అంతే ఏది ఎందుకంటే యుఎస్ నుండి మాట్లాడుతున్నాడు కాబట్టి అది వేసు కానీ కొట్లాడి అంటే ఎక్కువ కొట్లాడి అంటే మా ఏం యుఎస్ మన ఇంతకుముందు తోని వీళ్ళతో కొట్లాడినప్పుడు నాన్ వెజ్ సైలెంట్ అయిపోయి కామ్ అయిపోయింది బట్ దానికంటే ముందు నుంచి కొట్లాడింది సాయిదీప్ అని చెప్పి మాయా తన ఐడి పేరు మాయా కొట్లాడి వీళ్ళంతా ఎవరైతే రామాబాయి ఉన్నాడో ఈయన వీళ్ళందరూ ఓకే ఇప్పుడు ప్రెసెంట్ ఇప్పుడు ఏదైతే గా ట్రోల్ చేసే వాళ్ళు ఎవరు ఐ మీన్ గా వీడియోస్ చేసేవాళ్ళు ఎవరు బ్రో ఇప్పుడు ప్రజెంట్ మీరైతే ట్రోల్ చేస్తున్నారు అన్న ఇగో అన్న ఇప్పుడు గా చేసేటోళ్ళు ఎవరు అంటే ఇది నేను ష్యామా అని చెప్పిన చూడ ఆడపిల్లలు ఇద్దరు ఇద్దరు కలిసి నాగా ష్యామా అని చెప్పి ఉంటారు వాళ్ళకి వాళ్ళకి ఎన్ని ట్రోల్ చేసినా వాళ్ళంతా డబుల్ మీనింగ్ డైలాగ్ మీ పాయింట్ లో ఏముందంటే ఏం చెప్పాలన్న వాళ్ళకి ఇప్పుడు స్వాయిగ్ ఉంది స్వాయిగ్ గల్స్ అనేది ట్రోలింగ్ బంద్ చేసింది ప్రమోట్ చేస్తుంది దాంట్లో టాలెంట్ చూపిస్తుంది అంతే ఇంకేం లేదంటారా అంటే టాలెంట్ చూపిస్తుంది అన్న ఒక దాంట్లో ఇప్పుడు నేను ఎట్లా మాట్లాడాలో తెలియదు నేను చెప్తున్నా ఒక దాంట్లో చిన్నగా ఉంటే ఒక దాంట్లో పెద్దగా అనిపిస్తుంది నేను చూసినాను కాబట్టి నాకు తెలుసు నన్ను అన్న అన్నది బట్ ఆ పిల్ల వెళ్ళే రూట్ ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదని నేను చెప్పడం నేను టాలెంట్ ఉంటే మంచిగా గా మంచిగా వేసుకొని బట్టలు మంచిగా వేసుకొని చేసుకోవాలి ఆల్రెడీ వేదాంత్ కూడా అడిగిండు కదా అవును అదే అదే క్వశ్చన్ నేను కూడా చెప్పేది ఓకే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు ట్రోలింగ్ ఏదైతే మీరు స్టార్ట్ చేశారో మీ బ్యాచ్ బ్యాచ్ అంటే మీ చందు ట్రోలర్స్ కదన్నా మేమందరం ట్రోలర్సే మేమందరం కలిసి ట్రోల్ చేసినాం ఇంతకు ముందు మేము ఒక లెవెన్ ట్వెల్వ్ మెంబర్స్ ఉండే వెంకీ శాండీ వీళ్ళందరం ఒక లెవెన్ ట్వెల్వ్ మెంబర్స్ కుమార్ కళేజా వీళ్ళందరం ఉండే అందరం ట్రోలర్స్ బ్యాచ్ మొత్తం సో నాకు ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే ఇంకా ట్రోలింగ్ మీరు ఎప్పుడు బంద్ చేస్తారు మొత్తం మారిన తర్వాత బంద్ మీరు మారుస్తారని మీకు నమ్మకం ఉందా ఇంకో అన్న మారుస్తా ఖచ్చితంగా టైం పట్టిద్దా టైం ఏం పట్టదు దొరకదు నా కొడుకులు ఎట్లా అంటే అడ్రస్ చెప్పరు అట్లా చెప్తే సీదా పోయి గులేదన్నా నేను ఇప్పుడు నేను కూడా ఉన్నా ప్రైవేట్ నీ ప్రైవేట్ ప్లేస్ లో నువ్వు ఏమన్నా చేసుకో పబ్లిక్ ప్లాట్ఫామ్ లో చెత్తగా చెయ్యకు ఇన్స్టాగ్రామ్ రూల్స్ వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారన్న మరి ఇప్పుడు ఎవరు ఆపిరు ఇప్పుడు నేను ఇంతకు ముందు కూడా చెప్పినా మీకు డైపర్ వేసుకుని గడద్దు గడద్దు వాడొచ్చి మంట కింద పెట్టుకుని ఇటు ఇట్లా ఆడుతుంటారు మా నాపిండ తప్పే కదా పబ్లిక్ ఇలా లేడీస్ చూస్తున్నారు ముఖ్యంగా చెప్తున్నారు నా చెల్లె వాళ్ళు నా వాళ్ళు వీళ్ళు చూస్తున్నారు వాళ్ళకి చూసి వాళ్ళు నార్మల్గా వాళ్ళు చూస్తున్నారు పేరుడు కూడా ఉన్నాడు ఆడ మట్టి పల్లవి ప్రశాంత్ మట్టి తిన్నాడు అని ఇంకొకటి కూడా మట్టి తిన్నాడు నన్ను కూడా బిగ్ బాస్ కి పంపిమంటున్నాను అంటే ఒక్కరి ద్వారా ఒకడు చెడిపోతుండు కానీ దీనికి ఇంకేం లేదు అది నేను అందుకే చెప్తున్నా అరే చేయండి మంచిగా నేను ఏం చెప్తున్నా అంటే ప్రతి దాంట్లో ప్రతి ఇంటర్వ్యూలో నేను చెప్పేది ఏంటంటే అరే మంచిగా చేసేటోళ్ళని ఎంకరేజ్ చేయరు చెత్తనా కొడుకుని వదిలే చేయరు కూడా బ్లాగ్ చేసి పడే ఇప్పుడు మీరు కూడా నన్ను అడగచ్చు బ్లాగ్ చేయండి నేను బ్లాగ్ చేస్తాను నా ఇంకా నా దోస్తులు ఉంటారు అమ్మాయిలు ఉంటారు అక్క వాళ్ళు ఉంటారు చెల్లె వాళ్ళు ఉంటారు అమ్మ వాళ్ళు ఉంటారు ఆఖరికి ముసలి కూడా చూస్తారు ఇది అని ఆడపిల్లలు ఎంత గలీజ్గా మారా అని అన్ని అన్ని రకంగా ఇన్స్టా చిన్న చిన్న పిల్లలన్నా చిన్న పిల్లలు చెడిపోతారు తెలుసా చిన్న చిన్న సిక్స్త్ క్లాస్ పిల్లలు వాళ్ళు చెడిపోతారు లవ్లు మీ కిస్సులు ఐ లవ్ యూలు అనుకుంటూ మాట్లాడుతున్నారు వాళ్ళు ఇప్పుడు ప్రెసెంట్ ఎవరున్నారు ఇన్స్టాలో ఎక్కువ బాయ్స్ ఎక్కువ ఇలాంటి డబుల్ ఎక్కువ ఎక్కువ ఏదైతే మీరు ట్రోల్ చేస్తున్నారో మీరు ట్రోల్ చేసే బ్యాచ్లు బాయ్స్ ఎక్కువ ఉన్నారా గర్ల్స్ ఎక్కువ ఉన్నారా గర్ల్స్ ఎక్కువ గర్ల్స్ ఎక్కువ గర్ల్స్ ఎక్కువ ఉన్నారు బాయ్ విల్వీ ఓకే ఇప్పుడు వాళ్ళు ఉన్నారు కొంతమంది ఉప్పల్ బాలుగా వైజాగ్ సత్యగాడు వీళ్ళైతే బంద్ అయిపోయింది ఆల్మోస్ట్ అయితే చాలా వరకు కంట్రోల్ అయ్యారు కంట్రోల్ అయ్యారు దేనికి కంట్రోల్ వేయరు దెంగులు దెంగుతారు గట్టిగా ఇంకా నుంచి దానికోసం వాళ్ళు ఆగిపోయారు ఎలాంటి మాట మాట్లాడుతున్నాం ఏదైతే మీరు గర్ల్స్ పర్సెంటేజ్ ఎక్కువ ఉంది అన్నమాట వాళ్ళు గర్ల్స్ పర్సెంటేజ్ అంటే వాళ్ళు వాళ్ళు చేసే వీడియో బట్టి వాళ్ళు మాట్లాడని మాట బట్టి వాళ్ళు అదే మాట మాట్లాడితే వాళ్ళకి అదే మాటకి రిప్లై ఇవ్వాలి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి